ఆదోని పట్టణంలోని భీమాస్ సర్కిల్ సమీపంలో తాగునీటి పైప్ లైన్ పగిలిపోయింది. పైప్ లైన్ రిపేర్ పనులను పరిశీలించారు ఆదోని మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు. నీటి పైప్ లైన్ ఏ మోతాదులో పగిలిపోయింది అనే విషయాలను పనిచేసే కార్మికులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పనులు సక్రమంగా చేయాలని కార్మికులకు సూచించారు. అనంతరం మీడియా ముందు మాట్లాడుతూ ఆదోని పట్టణంలో అనేక చోట్ల తాగునీటి పైప్ లైన్లు ప్రతిరోజు ఎక్కడో ఒక చోట పగిలిపోతున్నాయని, దీంతో పట్టణ ప్రజలకు తాగునీటి ఇబ్బంది తలెత్తుతుందని, ఎలాంటి సమస్య రాకుండా ముందస్తు జాగ్రత్తతో అధికారులు పటిష్ట చర్యలు చేపట్టాలన్నారు. రాబోయే రోజుల్లో ఎండ తీవ్రత అధికంగా ఉన్నందున ప్రజలకు నీటి అవసరాలు మరింత అధికమవుతాయని, ప్రజా అవసరాలను దృష్టిలో ఉంచుకొని అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఆదోని పట్టణంలో ఎక్కడైతే బలహీనంగా ఉన్న పైప్ లైన్లను అధికారులు గుర్తించి ముందస్తు మరమ్మతులు చేపడితే ప్రజలకు తాగునీటి ఇబ్బంది తలెత్తకుండా ఉంటుందని, అవసరమైతే మున్సిపాలిటీ ఎజెండాలో ఉంచితే తాము ఆమోదిస్తామని, ఈ విషయాన్ని అధికారులు దృష్టిలో ఉంచుకోవాలన్నారు. ఆదోని పట్టణంలో ఏళ్లనాటి పైప్ లైన్ నేటికి కొనసాగిస్తున్నారని, అవసరమైతే నూతన పైప్ లైన్ ఏర్పాటు కొరకు అంచనాలు సిద్ధం చేసి పై అధికారులకు పంపాలన్నారు.